జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ శేషగిరి సృష్టి ఆస్ట్రాలజర్ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు మీ ముందుకి ఏప్రిల్ 25, 2024న గోచారంలో కుజుడు మార్పు చెందుతున్నాడు. ఈ కుజుడు మార్పు వల్ల ఈ 3 రాశులకి అంటే మిథున రాశి, వృశ్చిక రాశి మరియు మకర రాశి, ఈ 3 రాశులకి అద్భుతమైన ధనలాభం ఉంటుంది. భారీ ధనలాభం, ఆకస్మిక ధనలాభం, అన్ని విధాల అఖండ ఐశ్వర్యం మరియు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ 3 రాశులకి వీరికి వ్యాపారంలో అద్భుతంగా రాణిస్తుంది. చేసే పనులలో విజయం ప్రాప్తిస్తుంది. పలు విధాల ధనలాభం, భూలాభం, కోర్టు కేసులలో విజయం, పోటీలలో విజయం, అలాగే కాంపిటీషన్స్లలో విజయం, ఎలక్షన్లలో విజయం, రాజకీయ రంగం వారికి ఎలక్షన్లలో గెలిచి మంచి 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 ఉన్నతమైన పదవులు, గొప్ప గొప్ప పదవులు కూడా ఈ యొక్క నేను చెప్పిన 3 రాశులలో వారు ఉంటే వారికి ఖచ్చితంగా ఆ యొక్క విజయాలు, ఆ యొక్క పదవులు దక్కుతాయి. మరి మీ యొక్క వ్యక్తిగత జాతకానికి నా ఈ ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. నా ఫీజు చెల్లించి దయచేసి నన్ను నేరుగా కానివ్వండి, ఫోన్లో కానివ్వండి సంప్రదించవచ్చు. ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మీరు కనుక మీ రాశులలో ఉన్నట్లయితే all the best. Thank you for watching.